ఈ రోజుల్లో విద్య ఒక వ్యాపారంగా మారింది. తల్లిదండ్రులు కూడా అంతే విధిగా పిల్లల్ని హైఫైగా ఉండేలాగా ప్రైవేట్ స్కూల్ పంపించాలన్న ఆలోచనలే అందరిలో ఉన్నాయి. కానీ వీటన్నిటికీ ధీటుగా ప్రభుత్వం కూడా చాలా చక్కగా స్కూళ్ళన్నిటినీ కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నత విద్యను అందించడానికి, అలానే ఉన్న విద్యలో పిల్లలందరూ కూడా ప్రతిభ కనపరిచేలాగా ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, కళాశాలలు కానివ్వండి రూపుదిద్దించుకుంటుంది. అలానే వచ్చినటువంటి రిజల్ట్లో చూసుకుంటే కూడా ప్రభుత్వ స్కూళ్ళు, కాలేజెస్లోనే మెరిట్ అనేది ఎక్కువగా అనిపించింది. దీంతో తల్లిదండ్రుల చూపు అంతా కూడా గవర్నమెంట్ స్కూల్ వైపు మళ్ళింది. ఇప్పుడు మనం చూసుకుంటే తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా చాలా స్కూళ్ళు అలానే జిల్లాల్లో కూడా నో అడ్మిషన్స్ అని బోర్డు కూడా పెట్టుకుంటున్నారు. సో ప్రస్తుతం మనం హనుమ హన్మకొండ, వరంగల్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిశీలించే దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతం మనం వరంగల్లోని ఇక్కడ ఏదైతే స్కూల్ ఉందో ఒకటి ప్రభుత్వ పాఠశాల నరేంద్ర నగర్ ఇంగ్లీష్ తెలుగు మీడియం అన్నమాట. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలకి ఎటు తీసిపోవన్నట్టుగా వీళ్ళు చేస్తున్నటువంటి పనులు కానివ్వండి, పిల్లల్ని ప్రతిభ కనబరిచే విధానం కానివ్వండి, అంతా కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అసలు ఎలా జరుగుతుంది ఏంటి, ఆ పిల్లలకి ఇచ్చే యూనిఫామ్స్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి ఎలా ఉంది, అలానే మీల్స్ కి సంబంధించి కూడా ఉదయం పూట టిఫిన్, అలానే మధ్యాహ్నము స్నాక్స్ అన్ని కూడా ఇక్కడే ఉండాలంటూ cm revanth reddy చెప్పినటువంటి ఆదేశాల మేరకు ఎలా జరుగుతున్నాయి, యూనిఫామ్స్ కూడా ఇవ్వడం జరిగింది, బుక్స్ కూడా ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ జరిగిపోతుంది. ఎలా ఉంది అంటే ఇక్కడ నుంచి చాలా మంది ప్రభుత్వ పాఠశాల నుంచి చదువుకున్న వాళ్ళే, ఏదైతే ప్రధానమంత్రి కానివ్వండి, ఇప్పుడున్న cm revanth reddy కానివ్వండి, ఇలా అందరం కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుకుని వచ్చాము. ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాల మీద ప్రత్యేక దృష్టి సారించండి అంటూ మొన్న జరిగినటువంటి టెన్త్ పరీక్ష ఫలితాల్లో విజయం సాధించి అలానే మెరిట్ సాధించినటువంటి విద్యార్థులతో ఆయన గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఆయన వాళ్ళతో మీట్ అయినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ప్రభుత్వ పాఠశాల మీద ప్రత్యేకంగా దృష్టి సారించాలి, విద్యారంగాన్ని ముందడుగు తీసుకెళ్లాలి, ఉన్నత స్థాయిలో ఉంచాలి అంటూ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాం. అక్కడ అసలు ఈ స్కూల్లో ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ స్కూల్ కి సంబంధించి డెవలప్మెంట్ కి సంబంధించి కూడా చూడొచ్చు. ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి సరిపోవట్లేదు ప్లేస్ అని చెప్పేసి మళ్ళీ గదులను కూడా కొత్తగా నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ మనం ఏదైతే స్కూల్ ఉందో ఇక్కడ తెలుగు, ఇంగ్లీష్ మీడియంతో పాటు ప్రైమరీ, హై స్కూల్ రెండు ఉంటాయి. పిల్లలకి ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుంది. అలానే వీళ్ళకి సంబంధించి మళ్ళీ కొత్తగా ఇక్కడ గదులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఏవేవి ఉన్నాయి, అసలు ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, మొత్తం తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసుకోవచ్చు, స్కూల్లో ముందుగా ఎంట్రీ అవగానే పిల్లలకి త్రాగునీరు కానివ్వండి, వాళ్ళకి సంబంధించి నీళ్ళకి సంబంధించి హ్యాండ్ వాష్ కి సంబంధించి అంతా కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. టీచర్లు అందరూ కూడా ఇక్కడ మంచి నీళ్ళే తాగుతున్నారు. సార్ వాళ్ళు మనం చూడొచ్చు, ఇక్కడ వచ్చినటువంటి నీళ్లతోనే వీళ్ళందరూ కూడా మంచినీళ్ళు తాగడం కానివ్వండి, అటు పక్కన హ్యాండ్ వాష్ కి సంబంధించి ఇటు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు వాడేటువంటిది ఇది చేస్తున్నారు అంతా. కాకపోతే ఇక్కడ అంతా కూడా కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది. ఇక్కడ మరి ఆయమ్మలు లేరా చక్కగా ఏంటన్నది తెలియదు. ఇక్కడ వీళ్ళు చేతులు కడుక్కొని ఎగ్స్ అవన్నీ పడేసినాయి అంతా ఇట్లుంది. ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉంటారు, ఇంత ఇదిగా ఉంది అసలు. ఆ తిన్నదంతా ఎగ్స్ అదంతా కూడా ఇక్కడే ఉండిపోయింది. ఎంత వీళ్ళని మళ్ళీ ట్యాప్స్ కూడా కరెక్ట్ గా వర్క్ చేయట్లేదు. అసలు వసతులు ఎలా ఉన్నాయి ఏంటని పరిశీలించడానికి వస్తే ముందుగానే ఇక్కడ మనకి ఇవి దర్శనం ఇస్తున్నాయి. ఇక్కడ బయటికి వెళ్ళకండి, ఇదంతా కూడా అంతా ఈగల దోమలు ముసురుతుంటే పిల్లల పరిస్థితి ఏంటి, అసలు ఎలా ఉండబోతుంది. ఇక్కడ ఆల్రెడీ నీళ్లు అస్తవ్యస్తంగా పోతున్నాయి. ఇక్కడ ఏదైతే ఉందో ప్రతిదీ కూడా ఎగ్స్ అనేది ఎక్కడ కూడా నీట్ గా మెయింటైన్ చేయకుండా ఇక్కడ ఆల్రెడీ ఎగ్స్ అన్ని పొట్లు ఇక్కడ తీసి పడేసి ఉంచారు. వీళ్ళకి డస్ట్బిన్ పెట్టినప్పటికీ డస్ట్బిన్ యూజ్ చేయట్లేదు. ఇక స్కూల్ పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది లోపలికి వెళ్ళి చూసేద్దాం. ప్రస్తుతం మనం స్కూల్ లోపల ఉన్న ఇక్కడ గ్రౌండ్ అన్నమాట. ఇదంతా వీళ్ళకి ప్రేయర్ జరుగుతుంది. అలానే ప్రేయర్ కి సంబంధించి అక్కడ షెడ్ వేయడం జరిగింది. అలానే ఇక్కడ ప్రైమరీ స్కూల్ వచ్చేసి కింద ఉంటది. హై స్కూల్ కి సంబంధించి హయ్యర్ క్లాసెస్ అన్ని కూడా పైన ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా చేస్తున్నాం అది ఇది అని చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం చూడొచ్చు స్కూల్ కి సంబంధించి ఇంతవరకు పెయింటింగ్ లేదు. ఇక్కడ ఎక్కడ అక్కడే పడేసి ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ పిల్లలందరూ తిరుగుతున్నారు. తిరుగుతున్న సమయంలో ఈ పెంకులు, ఈ రాళ్ళు ఇవన్నీ వాళ్ళకి గుచ్చుకుంటే ఎట్లా, ఇది ఎక్కడ చెత్త అక్కడే ఉందన్నమాట. స్కూల్ మొదలవక ముందు చేయాల్సిన పనులు ఇప్పటికీ జరుగుతున్నాయి. కానీ పిల్లలు అనేది తిరిగితే ఈ రాళ్ళు ఇదంతా ఆడుకునే ప్రదేశం ఇదంతా. అలానే స్కూల్ కి సంబంధించి ఇంతవరకు పెయింటింగ్ కూడా ఏం వేయలేదు. ఆ గవర్నమెంట్ కి సంబంధించి ఇక్కడ స్కూల్ కి సంబంధించి బడ్జెట్ ని ప్రత్యేకంగా కేటాయించి స్కూల్ ని డెవలప్మెంట్ చేయాలని చెప్తున్నారు. అలానే ఇక్కడ మనం చూసుకోవచ్చు పిల్లలందరూ కూడా ఆల్రెడీ క్లాసెస్ లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా క్లాసెస్ రన్ అవుతున్నాయి ఇప్పటికి. మేడం అంటే వీళ్ళందరికీ ఆల్రెడీ ఇది ఇక్కడ వచ్చి ప్రైమరీ స్కూల్ అన్నమాట. ప్రైమరీ స్కూల్లో ఇక్కడ అంతా ఈ కింద సెక్షన్ అంతా కూడా ప్రైమరీ స్కూల్ ఉంటుంది. ఆయమ్మలు ఉడవలేదు అనుకుంటా మేబీ. ఇదంతా చెత్త చెదారం ఇంకా అలానే ఉంది. లోపల పరిస్థితి ఎలా ఉంది అంటే ఆల్రెడీ ఇక్కడ లంచ్ అరేంజ్ చేశారు పిల్లలకి. మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో అక్కడ అదే వీళ్ళకి లంచ్ అనేది ఏర్పాటు చేయాలి. ఇక్కడ మనం చూసుకోవచ్చు పిల్లల మధ్యాహ్న భోజనానికి సంబంధించి ఏదైతే ఉంటుందో మీల్స్ కి సంబంధించి ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు మధ్యాహ్నం పిల్లలకి లంచ్ టైం అవుతుంది కాబట్టి వీళ్ళంతా అరేంజ్ చేయడం జరుగుతుంది. మీరేనా వంట చేసేది?
మేమే చేస్తాం మేడం.
ఏమేమి పెడతారు ఇక్కడ మీల్స్ లో?
ఇక్కడ ఆ లిస్ట్ మీద నేను పెడతాం మేడం. ఆ లిస్ట్ మీద ఉంటుంది. ఏది ఏ రోజు పెట్టాలని దాని మీద రాసింది, అది తీసుకొని పోయి ఏ రోజు ఆ రోజు తెచ్చి పెడతాం.
అంటే ఇక్కడ ప్రభుత్వం ఇప్పుడు గవర్నమెంట్ మార్నింగ్ టిఫిన్ పెట్టాలి, సాయంత్రం స్నాక్స్ పెట్టాలి అంది, ఇంకా అమల్లోకి వచ్చిందా ఇక్కడ?
ఇంకా రాలే మేడం, రాలే, ఇంకా రాలే.
ఇంకా రాలేదు. ఇక్కడ ఇప్పటి వరకు అయితే మధ్యాహ్న భోజనం జరుగుతుంది.
మధ్యాహ్నం భోజనం వరకే.
ఎంతమంది పిల్లలకు పెడతారు మీరు?
మేము ఆరు వందల మందికి పెడతాం మేడం. ఆరు వందల మంది కంటే ఇంకా ఇప్పుడు అంతమంది కాలేదు, అంతమంది ఇంకా కాలేదు.
ప్రైమరీ స్కూల్, హై స్కూల్ అందరికీ కలిపా?
మాది హై స్కూల్ మేడం.
మాది హై స్కూలు, ఆరో తరగతి నుంచి పది తరగతి దాకా మేము పెడతాం.
ప్రైమరీ స్కూల్ వాళ్ళు ఎక్కడ వండుతారు మళ్ళీ? అవతల పక్కన.
వాళ్ళు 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 ఇళ్ళనే, వాళ్ళు కూడా ఇళ్ళనే మేడం, ఇక్కడనే వండుకుంటాం.
అంటే ఓకే.
వారానికి మూడు గుడ్లు మేడం.
వారానికి మూడు గుడ్లు పెడతాం.
మస్తు రేట్లు పెరుగుతున్నాయి మేడం గుడ్లకు, మేము పెట్టలేకపోతున్నాం.
వస్తాను
మాకు ఐదు రూపాయలు కట్టిస్తారు కాకపోతే ఇప్పుడు ఆరున్నర గుడ్డు అవుతుంది ఇబ్బంది అవుతుంది గుడ్ల కాడ.
ఐదు రూపాయలు కట్టిస్తారు మేడం. ఇప్పుడు ఆరున్నర ఏడు రూపాయలు అవుతుంది మేడం కోడిగుడ్లు. ఇబ్బంది అవుతుంది మేడం మాకు. ఎట్లయినా గవర్నమెంట్ సహకారం చేయమని, నెల నెలకు బిల్లులు వచ్చేటట్టు చేయమని చెప్పండి మేడం.
అంటే బిల్లులు రావట్లేదు, మళ్ళీ రేట్లు కూడా పెరుగుతున్నాయి కదా.
ఇన్ని రోజులు రాలే మేడం. మొన్న రేవంత్ రెడ్డి ఎక్కినాక కొన్ని వచ్చినాయి.
రెండు వేసి కొన్ని వచ్చినాయి మేడం, పన్నెండు అయిపోయింది.
గ్యాస్ కూడా మేమే కొనుక్కోవాలి.
గ్యాస్
గ్యాస్ కూడా మేమే కొనుక్కోవాలి. ఎప్పటికప్పుడు నగదు రెండు రోజులకు ఒక ముద్ద వస్తుంది. రోజు రోజు అట్లా గ్యాస్ కొనాలంటే కూడా కష్టమవుతుంది.
అంటే ఇప్పుడు మీరు అంటే డ్వాక్రా గ్రూప్ ద్వారా సెలెక్ట్ అయ్యి వస్తారు కదా, మీరు అందరూ కూడా ఆ గ్రూప్ లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు సెలెక్ట్ చేసుకొని వస్తారు. అంటే ఇప్పుడు మీరు సొంతంగా మీ డబ్బులతో మీరు ముందు పెట్టాలి, తర్వాత బిల్లు వస్తది.
ముందు పెడతాం మేడం. మేడం
ఆ, మరి ఎట్లా?
చాలా ఇబ్బంది అవుతుంది మేడం మాకు. నెల నెలకు వచ్చేటట్టు జర దయచేసి కావాలి ప్రభుత్వం కోరుతారా మేడం.
ప్రభుత్వాన్ని కోరుతాను మాకు ఇదివరకు ప్రభుత్వం వెనకట ఏంటంటే దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ నెల నెలకు మాకు బిల్లులు ఇస్తే అప్పుడు అప్పులు కాలేదు. ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో మాకు ఆరు నెలలకు ఒకసారి ఏడాదికి ఒకసారి పంపే వరకు మేము పెట్టుబడి పెట్టేది పెద్ద బడి కాబట్టి బాగా పెట్టుబడి మాకు వడ్డీలో సరిపోలేదు మేడం. మాకు ఏడాదికి ఒకసారి ఆరు నెలలకు ఒకసారి ఇచ్చే వరకు ఆ పైసలు ఎటు కాకుండా అయింది. చాలా పది లక్షల దాకా పదిహేను లక్షల దాకా మేము అప్పుల పడే ఉన్నాం.
అప్పు భరించలేక ఇల్లు అమ్ముకున్నది ఆమె.
ఇల్లు ఇల్లు అమ్ముకున్నది, మాకు ఇల్లు లేదు కానీ ఇల్లు అమ్ముకున్నది.
అంటే ఈ అప్పులు భరించలేక ఇల్లు అమ్ముకున్నారా?
ఇక ఇవన్నీ అన్ని ఇది పెట్టుబడి పెట్టే వరకు అటు ఇది పెట్టే వరకు
ఇది అది అన్ని కలిసినాయి మేడం. గట్ల ఆ ఇబ్బంది చాలా అవుతుంది మేడం మాకు. నెల నెలకు వచ్చేటట్టు జర చేయండి మేడం.
అది మాకు నెల నెల ఖర్చు ప్రభుత్వానికి తెలియజేయండి జర అని.
కూరగాయలు కూడా మండి పడుతున్నాయి మేడం.
చూస్తున్నారు కదా, ఇక్కడ మధ్యాహ్న భోజనం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ప్రభుత్వం ముందు బిల్లులు ఇవ్వదు. ఆ డ్వాక్రా గ్రూప్స్ కి సంబంధించి మెంబర్స్ ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఇక్కడ వంటలు వచ్చి చేస్తుంటారు. దానికి కావాల్సిన గ్యాస్ కానివ్వండి, ఫుడ్ కి కానివ్వండి, ప్రతి ఒక్కటి కూరగాయలు, నూనె అన్ని కూడా పోపు సామాన్తో సహా అన్ని వీళ్ళే తీసుకురావాలి. వీళ్ళు ముందు పెట్టిన తర్వాత తర్వాత బిల్లులు పెట్టుకోవాలి. ఆ బిల్లులు వచ్చినప్పుడు వీళ్ళకి అమౌంట్ వస్తుంది. కానీ గవర్నమెంట్ ఇన్ని రోజులు చెల్లించలేదు, మొన్న కొల్లు చెల్లించింది, ఇంకా పెండింగ్ ఉన్నాయి, మేము అప్పుల పాలవుతున్నామంటే వీళ్ళైతే బాధ వ్యక్తం చేయడం జరుగుతుంది. అలానే వీళ్ళు హై స్కూల్ సెక్షన్ అన్నమాట. ఇక్కడ ప్రైమరీ స్కూల్ వాళ్ళు ఉన్నారు. ప్రైమరీ స్కూల్ వాళ్ళకి ఏమేమి పెడుతున్నారు ఏంటన్నది తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అంటే ప్రైమరీ స్కూల్ పిల్లలకి ఏమేమి పెడుతుంటారు మెనూలో?
సేమ్ మెను సేమ్ మెను వారంకి మూడు ఎగ్స్, మూడు రోజులు ఎగ్స్ పెట్టాలి డే బై డే. కానీ బిల్స్ మాత్రమే టైంకి వస్తలేదు. అవి ఉడకబెట్టడానికి కూడా మాకు బిల్ కరెక్ట్ పడతలేదు. ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఉన్నా కూడా మాకు ఐదు రూపాయలే కట్టిస్తారు. దీనివల్ల మాకు వచ్చిన పెట్టుబడిలో లాభం వస్తలేదు.
అంటే ఇప్పుడు వారం రోజులు స్కూల్ పిల్లలు వస్తారు, ఆ వారం రోజుల పాటు ఏమేమి వంటకాలు పెడుతుంటారు?
మెను ఉంటుంది మనకి రెగ్యులర్గా, ఏ రోజు ఆ రోజే ఉంటుంది అన్నట్టు. మండే రోజు ఎగ్ కూరగాయల కూర, అట్లా. మంగళవారం రోజు కూరగాయల కూర సాంబార్, బుధవారం రోజు కూరగాయల కూర ఆకుకూర పప్పు ఎగ్, అది గురువారం రోజు వెజిటబుల్ బిర్యానీ మిశ్రమ కూరగాయల కూర, మళ్ళీ శుక్రవారం రోజు అన్నం మిశ్రమ కూరగాయల కూర సాంబార్ ఎగ్.
శనివారం రోజు మిశ్రమ కూరగాయల కూర, ఆకుకూర పప్పు. Government every year menu change చేస్తుంది. ఆ మెనూ ప్రకారం పెట్టాలంటే మాకు ఇబ్బంది అవుతుంది, చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది.
అంటే రేట్లు చూస్తే కొండకి కూర్చున్నాయి కదా.
రేటు వచ్చేసి ఒక బాబుకి కర్రీ పెడితే ఐదు రూపాయల నలభై ఐదు పైసలు కట్టిస్తారు. ప్రైమరీకి, హై స్కూల్కి వేరే రేటు, ప్రైమరీకి వేరే రేటు. కాకపోతే ఐదు రూపాయల నలభై ఐదు పైసలు అంటే అది చాలా కష్టం అవుతుంది అసలు. మాకు మేము తెచ్చుకునే బిల్లుకి ఇది అసలు పొంతనే లేదు.
ఇక గ్యాస్ అన్ని మీయేనా?
అన్నీ మాయి, గ్యాస్ కానీ అన్నీ కానీ పెట్టుబడి మొత్తం మేము పెట్టుకొని చేస్తాం. మేము ఎగ్ కానీ ఉప్పులు పప్పులు.
ఎంతమంది పని చేస్తున్నారు ఇప్పుడు ఈ ప్రైమరీకి సంబంధించి వంటకి?
ఇప్పుడు ఫోర్ మెంబర్స్ four members
Four members. ఇక మీకు సపరేట్ జీతాలు అనేవి ఉంటాయా?
సపరేట్గా మాకు ఇంత ముందుకు వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు గౌరవ వేతనం వెయ్యి రూపాయలు కట్టించేది. ఇప్పుడు మన కేసీఆర్ ఉన్నప్పుడు మూడు వేలు చేసిండు, అది కూడా టైంకి పడదు. మూడు వేలు చేస్తా అన్నారు, అది కూడా టైంకి ఇయ్యరు. అది కూడా బిల్లులతో పాటే మూడు నెలలకు నాలుగు నెలలకు అట్లా కట్టిస్తారు అన్నమాట.
ఇప్పుడు ఎంత ఉంది మీకు నెల వేతనం అసలు?
త్రీ థౌజండ్ అన్నారు, అది కూడా రెగ్యులర్గా పడదు, రెగ్యులర్గా పడదు.
ఈచ్ వన్ ఈచ్ వన్ కి త్రీ థౌజండ్.
త్రీ థౌజండ్ కట్టిస్తా కట్టిస్తలేరు అన్న విషయం కూడా కరెక్ట్గా తెలియదు.
ఇంకా క్లారిటీ రాలే మీకు.
లేదు, అది పెట్టి త్రీ ఇయర్స్ అంటే త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుండి అసలు మనకు చెప్పడమే, దాన్ని ఎంబడే రిలీజ్ చేసిన వాళ్ళైతే ఎవరు లేరు.
మేడం ఒకటి మాకు
బిల్లు కూడా ఆరు నెలలకు ఒకసారి వస్తుంది.
revanth Reddy మాకు ఎన్నికల ముందు పదివేలు వంట కార్మికులకు చేస్తానంట.
పదివేలు చేస్తాను అన్నారు.
అది చేసేది ఉంటే మాకు జర ఆపి మేడం, ఆ సార్ని కోరుకునేది, ఆ సీఎం కోరుకునేది మేము అదే, మాకు ఇచ్చేది ఉంటే
ఇప్పుడు ఐదు రూపాయలు పడితే రూపాయిన్నర మేము లాసే కాదు మేడం. గుడ్డుకు రూపాయిన్నర వాళ్ళు కట్టించేది ఐదు రూపాయలు, మేము రూపాయిన్నర నష్టపోతాం. ఆరు వందల మంది కంటే ఆరు రూపాయలు ఆరు ఆటానాలు ఎంత నష్టం మేడం.
అంత లాస్ మేడం, అవన్నీ లాస్ మేము.
ఎందుకంటే ఇక్కడ పనికి పోక ఇది పట్టుకొని ఎడతాను అని చేసిన దాంట్లో లాభం లేదు మేడం.
ఎందుకంటే ఇప్పుడు
లాభం లేదు మేడం. ఎందుకంటే ఇండ్ల దగ్గర ఉన్నది పోనీయద్దని ఓ ఇట్లా కష్టపడు తప్ప ఇంట్లో వచ్చే లాభం ఏం లేదు మేడం.
ఇక్కడ కూడైతే దొరుకుతుంది మేడం, కూడైతే తింటాను ఆ విశ్వాసం
ఏదో నీడ పట్టు నుండి ఇక్కడ చేసుకోవడానికి ఉంటదని.
అన్నము కూర తింటాను, పిల్లలు పెట్టుకుంటాను కాబట్టి ఇది కష్టపడి చేసుకుంటాను తప్ప దీంట్లో రూపాయి లాభం లేదు, రూపాయి మేము లాభం పొందింది లేదు.